రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామ మందిర ప్రారంభోత్సవం జరగనుంది. అదే రోజు ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించనున్నారు. అయోధ్యలో శ్రీరాముని ఆలయం పూర్తయింది. ఆ ఆలయంలో రాముని సన్నిధి తేదీ దగ్గర పడుతుంది. మరి ఆ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అయోధ్యలో అద్భుతాలు పెరుగుతున్నాయి. ఇంతకుముందు వీడియోలో జటాయువు తన సైన్యంతో ఉన్నాడని చెప్పాను కదా, అయోధ్య చేరుకున్నారు. రాబందు గత ముప్పై సంవత్సరాలుగా అంతరించిపోయిన మరియు లక్షల సంఖ్యలో ఉన్న చాలా దిగుమతి చేసుకున్న పక్షి అయోధ్యకు వెళ్ళి అయోధ్యలో మరియు అది కూడా రాముడి పేరుతో సమావేశమైంది. ప్రాణప్రతిష్ఠ మహోత్సవం చూడాలనుకుంటున్నారా? మరియు ఇప్పుడు ఈ వీడియోలో ఉంది. నేను మీకోసం ఒక అద్భుతమైన ఆశ్చర్యాన్ని తీసుకొచ్చాను. దేశంలోని మరియు ప్రపంచంలోని సెర్చ్ ఏజెన్సీలు మరియు వాటి శాస్త్రవేత్తలు కూడా ఆందోళన చెందుతున్నారు మరియు ఆశ్చర్యపోతున్నారు. ఏదైనా వాస్తవం వారి సైన్స్ యొక్క ఏదైనా సిద్ధాంతం ఈ విషయాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతుంది. అనేక మిలియన్ సంవత్సరాల క్రితం జీవించిన జంవంత్జీ యొక్క సైన్యం కూడా శ్రీరామునికి చెందింది. దర్శనం కోసం అయోధ్యకు చేరుకున్నారు. ఇది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు మరియు ఇది ఎలా జరుగుతుందో మీరు చెబుతారు. అప్పుడు నేను చెబుతున్నాను, ఇది ఖచ్చితంగా నిజం. జనవరి ఇరవై రెండు పండుగను చూసేందుకు జంవంత్ సైన్యం అయోధ్యకు చేరుకుంది. ఎలుగుబంటి కింగ్ జంవంత్ అనే పేరు గొప్ప అర్థంతో మీరు విని ఉంటారు. రామాయణం పేరు ఎక్కడ వచ్చినా జంవంత్ పేరు తప్పకుండా వస్తుంది. సత్యయుగంలో బ్రహ్మదేవుని ఆశ్రమం నుండి జంవంత్ జన్మించాడు. జంవంత్ చాలా శక్తివంతమైనవాడు, చాలా బలవంతుడు మరియు అతను ఏడు అవతారాలను సేవించాడు మరియు శ్రీహరి విష్ణువు యొక్క ఈ ఏడు అవతారాలను తన కళ్లతో చూశాడు. ఎంతమంది గొప్ప పండితులో ఊహించండి. జంవంత్ అంత గొప్ప మరియు శక్తివంతమైన యోధుడు భగవంతుడు శ్రీరాముడు జన్మించినప్పుడు జంవంత్జీ అతనికి పూర్తి సేవ చేశాడు. జంవంత్జీని శ్రీరాముడి న్యాయ సలహాదారుగా పిలుస్తారు. న్యాయ సలహాదారుగా గుర్తింపు పొందారు. శ్రీరాముడికి ఎప్పటికప్పుడు సూచనలు ఇచ్చే కొద్ది మంది మంత్రులలో జంవంత్కు స్థానం ఉంది మరియు రాముడు కూడా వాటిని అంగీకరించాడు. జంవంత్జీ చిన్న యోధుడు కాదు, అతను హనుమంతుని కంటే శక్తివంతుడు మరియు ధైర్యవంతుడు. జంవంత్జీ మామూలు ఎలుగుబంటి కాదు. ఆ శ్రీరాముడు ఎప్పుడూ వారి కృషి మెయిన్ అనే పర్వతానికి చేరుకున్నప్పుడు అక్కడ కూడా జంవంత్జీ భగవంతుడు శ్రీరామునికి ఓ లార్డ్ బాలి చాలా శక్తివంతమైన వాడని సలహా ఇచ్చాడు. మీరు బాలి ముందు వెళితే ఖచ్చితంగా ఓడిపోతారు, ఎందుకంటే బాలికి సగం బలం ఉంది. మరొక వ్యక్తిని మరియు బాలిని చంపడం సాధ్యం కాదు. తాటి చెట్లు అయినా ఈ చెట్లను ఒకే ఆనకట్టతో నాశనం చేసే బాలిని అదే వ్యక్తి చంపుతాడు. శ్రీరాముడు ఒకే జనపనారతో మొత్తం ఏడు చెట్లను పరీక్షించి నరికివేశాడు మరియు బాలి శ్రీరాముని చేతిలో బలిదానం చేశాడు. ఇప్పుడు సీతమ్మ తల్లిని ఎప్పుడు వెతకాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. కోతులను అక్కడికి ఇక్కడికి పంపుతున్నప్పుడు జంవంత్జీ హనుమాన్జీ కూడా అంగద్జీకి సైన్యదళం యొక్క కమాండ్ని అప్పగించాడు. అతని సైనిక బృందం దక్షిణం వైపు వెళ్ళింది. శ్రీరాముడు చెబుతున్నాడు, వినండి. వీర్ అంగద్, హనుమాన్, జంవంత్, మీరు ముగ్గురు దక్షిణానికి వెళ్ళండి. ఒక సైనిక బృందంతో దక్షిణాన మరియు అక్కడి సీతను కనుగొనడానికి ప్రయత్నించండి. జమ్వంత్జీ సీత గురించి తెలుసుకున్నప్పుడు అతని స్నేహితులు జటాయువు యొక్క అన్నయ్య సంపత్తి ఆ సమయంలో వానరులు సముద్రాన్ని దాటాలని కోరుకున్నారని చెప్పాడు. కాబట్టి జమ్వంత్జీ స్వయంగా తన బలాన్ని వివరిస్తూ భగవంతుడు శ్రీహరి విష్ణువు బాలిని మోసం చేయడానికి వామనవతారం ఎత్తినప్పుడు ఆ సమయంలో నేను చాలా చిన్నవాడిని మరియు మొత్తం ప్రజలను మూడుగా కొలిచే ఆ భారీ వామన్ రూపానికి నేను ఏడు ప్రదక్షిణలు చేశాను అడుగులు. కానీ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నా పాదం మహామాయి గురువు అనే పర్వతం మీద ఉంది. అక్కడ ఒక మహర్షి తపస్సు చేస్తూ ఆ మహర్షి ఆశ్రమాన్ని తాకినప్పుడు ఆ మహర్షి నన్ను నువ్వు పోతే ముసలివాడు అవుతావు, నీ బలం తగ్గిపోతుందని శపించాడు. కానీ ఈరోజు కూడా నేను తొంభై ఐదు యోజనాల సాగరాన్ని దాటగలను. జమ్వంత్జీ ఎంత శక్తివంతుడో ఊహించండి. అతను శ్రీరాముడి న్యాయ సలహాదారుగా పనిచేశాడు, లేదా జమ్వంత్జీ న్యాయ సలహాదారుగా పనిచేశాడని చెప్పవచ్చు. మిత్రులారా, రాముడు మరియు రావణుడి మధ్య యుద్ధం ప్రారంభమైనప్పుడు శ్రీరాముడి సైన్యం లంకకు చేరుకున్నప్పుడు జమ్వంత్జీ అక్కడ కూడా శ్రీరాముడికి తన సలహా ఇచ్చాడు. ఇప్పుడు మనం జమ్వంత్జీ యుద్ధభూమి గురించి మాట్లాడుకుంటే, చిన్న యోధుడు కానీ రావణుడి వీరకుమారుడు మేఘనాథ్ శ్రీరాముడి సైన్యంపై పాముల వర్షం కురిపించి తన పాముకాటుతో అన్ని వాహనాలను కట్టివేశాడు. శ్రీరాముడు, లక్ష్మణుడు మరియు హనుమంతుడు బానిసత్వంలో ఉన్నారు. ఇది రామాయణంలో వ్రాయబడింది. ఒక ధైర్య యోధుడు మాత్రమే మిగిలి ఉన్నాడు. అది జమ్వంత్ మరియు జమ్వంత్ దుష్ట మేఘనాథ్ను నేల మీద పడేశాడు. అతన్ని చుట్టూ తిప్పి లంకలో పడేసి లంకలో మూడు రోజులు మేఘనాథుడు స్పృహ కోల్పోయే విధంగా విసిరారు. మేఘనాథ్ స్పృహ తప్పి ఉండిపోయాడు. మొత్తం యుద్ధంలో జమ్వంత్ను ఆపగల ఒక్క వీర యోధుడు లేడు. రామ్ రావణ యుద్ధంలో రావణుడు చనిపోయే ముందు జమ్వంత్జీ రావణుడితో చాలాసార్లు పోరాడాడు మరియు జమ్వంత్ దాడిని రావణుడు తట్టుకోలేకపోయాడు. కుంభకర్ణుడితో జమ్వంత్జీకి జరిగిన సంఘర్షణ కూడా వ్రాయబడింది. కానీ కుంభకర్ణ్ కూడా జమ్వంత్ను అపస్మార స్థితికి తీసుకురాలేకపోయాడు. జమ్వంత్ ఎల్లవేళలా శ్రీరాముడికి సలహాలిస్తూనే ఉన్నాడు మరియు అతని సలహాను అనుసరించి శ్రీరాముడు లంకను జయించాడు. జమ్వంత్జీ చాలా గొప్ప యోధుడు. దీనితో పాటు శ్రీరాముడు సరయు నది ఒడ్డున ఉన్న జలసమాధిలో మునిగి తన సర్వోన్నత నివాసానికి వెళ్ళినప్పుడు అతను తన నాలుగు చేతుల రూపంలో వచ్చాడు. మీరు దీర్ఘాయుష్కులు జీవిస్తారని అతను జమ్వంత్జీకి చెప్పిన సమయం, కానీ వారి వ్యవధి నిర్ణయించబడలేదు. కొన్ని ప్రదేశాలలో ద్వాపరం చివరి వరకు వర్ణన ఉంది మరియు ద్వాపరంలో కూడా శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు జమ్వంత్ వర్ణన కూడా ఉంది. శ్రీరాముడు జమ్వంతుకు వరం ఇచ్చాడు, ఎందుకంటే ఈ రోజు వరకు ఏ యోధుడు నన్ను ఓడించలేదని భగవంతుడు శ్రీరాముడి నుండి ఈ వరం కోరాడు. నాకు యుద్ధం కావాలంటే జమ్వంత్జీ మీకు ఎవరూ యుద్ధం అందించలేరు అని శ్రీరాముడు చెప్పాడు.
నేను నీతో యుద్ధం చేస్తాను మరియు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి రూపంలో అవతరిస్తాను. ఆపై నేను నిన్ను ఓడిస్తాను. అప్పుడు నేను మీ యజమాని శ్రీరాముడిని అని మీరు అర్థం చేసుకోవాలి. రామ మంత్రిజీ మొత్తం సమయం కోసం వేచి ఉన్నారు. మరియు గుజరాత్ పరిసర ప్రాంతంలో జమ్వంత్జీ యొక్క గుహ ఉంది. ఒక కుమార్తెతో అక్కడ నివసించారు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తో శమంతకమణిపై వివాదం చేసినప్పుడు శమంతకమణిని వెతుకుతూ శ్రీకృష్ణుడు జమ్వంత్ గుహకు చేరుకున్నాడు. మరియు అక్కడ ఆ యోధుడు స్వయంగా బ్రహ్మ శ్రీహరి విష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడితో ఇరవై ఎనిమిది రోజుల పాటు తీవ్రంగా పోరాడాడు. జమ్వంత్ ఎంత శక్తివంతుడో ఊహించుకోండి. సాధారణ మార్గాల ద్వారా అతన్ని ఓడించలేము. ఇరవై ఎనిమిదవ రోజు తర్వాత అతను తన ప్రభువును గుర్తించాడు మరియు అతను తన కుమార్తె జామవతిని శ్రీకృష్ణునికి అందించాడు మరియు తాను తపస్సుకు వెళ్ళాడు. కానీ జమ్వంత్ మృతికి సంబంధించిన వివరాలు ఎక్కడా లభించలేదు. జమ్వంత్జీ మరణించినట్టు ఏ పురాణం, ఏ పుస్తకం లేదా రామాయణంలో వ్రాయబడలేదు. తాను తపస్సుకు వెళ్ళి హిమాలయాల్లో నిత్యం తపస్సు చేస్తున్నాడు. ఆ సమయం ఎంతో దూరంలో లేదు, ఇప్పుడు ఆసన్నమైంది. మరియు ఆ రోజున శ్రీరాముడు తన ఆలయంలో ఆసీనుడై తన స్వామిని దర్శించుకుంటాడు. ఎలుగుబంట్ల దళం వచ్చింది. చాలామంది జర్నలిస్టులు అయోధ్య చుట్టూ భారీ సంఖ్యలో ఎలుగుబంట్లు కనిపించాయని మరియు ఆ ఎలుగుబంట్లు అయోధ్య సమీపంలోకి వస్తే అవి ఎందుకు వచ్చాయి, వారు కూడా ఆ సమయంలో శ్రీరాముడిని చూడాలని కోరుకుంటారు. వేడుకల్లో ప్రధాని యోగి ఆదిత్యనాథ్, ఆనందీబెన్ పటేల్, పెద్ద పెద్ద వీఐపీలు అక్కడ హాజరవుతారు. పలువురు క్రీడా ప్రముఖులు కూడా పాల్గొంటారు. చకన్ నగర్ భద్రతా ఏర్పాట్ల కోసం అన్ని ఏజెన్సీలకు ఇవ్వబడింది. అక్కడ పక్షి కూడా అడుగుపెట్టదు. ఎందుకంటే ఇది శ్రీరాముడి పుట్టినరోజు కాబట్టి దేవతలు కూడా అలాంటి సమయాన్ని వదిలిపెట్టరు. ఆ సమయంలో దేవతలు కూడా ఆకాశంలో ఉంటారు. కాబట్టి మిత్రులారా, ఇంత తెలుసుకున్న తర్వాత భవిష్యత్తులో అయోధ్యలో మరిన్ని అద్భుతాలు జరుగుతాయని చెప్పగలం. ప్రస్తుతానికి నేను మీ సేవలో ఈ అద్భుతాన్ని ప్రదర్శించాను. మరియు ఈ కోతుల గురించి మాట్లాడినట్టయితే చాలా కాలం క్రితం కోతులు అయోధ్యలో ఉండేవి. హనుమాన్ గర్హి అనే పవిత్ర ఆలయం ఉంది మరియు ఆ ఆలయం చుట్టూ వేల సంఖ్యలో కోతులు కనిపిస్తాయి. హనుమాన్జీ వర్గానికి చెందిన కోతులు అనేక రకాల కోతులున్నాయి. ఈ సమయంలో అతను చిత్రకూట్ నుండి అయోధ్యకు చేరుకున్నాడు. కాబట్టి ఇప్పుడు శ్రీరాముడు తన గర్భగుడిలో స్థాపించబడిన ఆలయంలో కూర్చుని ఉంటాడు. అయోధ్యలో ఉత్సవాలను వైభవంగా జరుపుకోనున్నారు. మీరు కూడా అయోధ్యకు వెళ్లే అవకాశం దొరికితే మీరు తప్పక వెళ్ళి ఇరవై రెండున అయోధ్యకు ఏ సోదరుడు వెళతారు అని వ్యాఖ్యానిస్తూ మాకు వ్రాయండి. శ్రీరాముని జన్మస్థలం గురించిన ప్రశ్నపై శ్రీ కేశవ ప్రసాద్ మౌర్య గారు ఇలా అన్నట్టు బృందావనం నుండి వచ్చిన మరొక వార్తకు వస్తున్నాము. ఇది భారతదేశంలో నివసిస్తున్న ముస్లిం మౌలానాలను ఇబ్బంది పెట్టింది. వాస్తవానికి ఇది సాధ్వి రుతంబరదేవి పుట్టినరోజు జరుపుకుంటున్న బృందావనం కథ మరియు ఇది సాధ్వి రుతంబర అరవయవ పుట్టినరోజు. దానిపై మూడు రోజుల కార్యక్రమం జరిగింది. దేశ హోంమంత్రి అమిత్ షా కూడా ఇక్కడకు రావాల్సి ఉండగా వాతావరణం అనుకూలించకపోవడంతో రాలేకపోయారు. ఇంతలో కేశవ ప్రసాద్ మౌర్యను ఒక ప్రశ్న అడిగారు మరియు అతని సమాధానం భారతదేశంలో ప్రకంపనలు మొదలవుతుంది. ఉత్తరప్రదేశ్ డిప్యూటీ సీఎం కేశవ ప్రసాద్ మౌర్య ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం ఈ ప్రశ్న అడగగా శ్రీరామ జన్మభూమి తర్వాత ఏం జరుగుతుంది ఆయన బదులిచ్చారు. రామ మందిరం నిర్మించబడింది. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మస్థలానికి సన్నాహాలు జరుగుతున్నాయి. జనవరి ఇరవై రెండున మీరందరూ మీ గ్రామాన్ని, మీ నగరాన్ని అయోధ్యగా, మీ ఇంటిని శ్రీరామ మందిరంగా భావించి దీపావళి జరుపుకోవాలి. అంటే ఇప్పుడు రామ మందిరం తర్వాత వంతు వచ్చిందని కేశవ ప్రసాద్ మౌర్యజీ అన్నారు. శ్రీకృష్ణుని జన్మకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉద్యమాలు ప్రారంభమయ్యాయి మరియు మేము జనవరి ఇరవై రెండు కోసం ఎదురు చూస్తున్నాము. జనవరి ఇరవై రెండున శ్రీరాముని జీవితం పవిత్రమవుతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణ జన్మస్థలం ఎక్కడా అని డిప్యూటీ సీఎం కేశవ ప్రసాద్ మౌర్య అడిగినందున శ్రీకృష్ణ జన్మస్థలం విముక్తికి సన్నాహాలు కూడా ప్రారంభమవుతాయని అంచనా వేస్తున్నారు. శ్రీకృష్ణుని ఆలయానికి సన్నాహాలు చేస్తున్నారు అంటే బీజేపీలో ఈ విషయం మరింత జరుగుతుందని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ విషయాన్ని కూడా ప్రజల ముందుంచడం ఖాయమని భావిస్తున్నారు. మిత్రులారా, మీరు ఏమనుకుంటున్నారు? దయచేసి దాని గురించి వ్యాఖ్యల్లో చెప్పండి. కొన్ని రోజుల క్రితం అయోధ్య నుండి వచ్చిన అద్భుతమైన వార్త గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇందులో మహాత్ముడు ఇప్పటికే అయోధ్యకు చేరుకున్నాడని చెప్పడం జరిగింది. రెండు వేల సంవత్సరం నుంచి ఎక్కడా రాబందులు కనిపించలేదని, ఇరవై మూడేళ్ల తర్వాత అకస్మాత్తుగా రాబందుల గుంపు అయోధ్య నగరానికి చేరుకోవడం మీకు గుర్తుండే ఉంటుంది. ఇతను జటాయువు అని జనాలు చెప్పుకుంటున్నారు. శ్రీరాముని ఆలయ సంప్రోక్షణలో పాల్గొనేందుకు ఎవరు వచ్చారు? మిత్రులారా, అయోధ్య నుండి జటాయుజీ ప్రవేశం గురించి ప్రజలకు తెలిసిన వెంటనే అది ట్విట్టర్లో వైరల్గా మారింది. దీనిపై పెద్ద పెద్ద సెలబ్రిటీలు ట్వీట్లు చేయడం కనిపించింది. అంతేకాకుండా పెద్ద పెద్ద యూట్యూబ్లు కూడా దీనిపై వీడియోలు తీస్తున్నారు. మీడియా కూడా కవరేజీ కోసం అయోధ్యకు చేరుకుంది. ఎందుకంటే అయోధ్యకు చేరుకున్న మనలో చాలా మందికి గత కొన్ని దశాబ్దాలుగా భారతదేశంలో రాబందులను చూడలేమని ఇక్కడ చూసి ఉండాలి. కానీ అకస్మాత్తుగా అవి ఇక్కడ మాత్రమే కనిపిస్తాయి. ఒక ప్రదేశం మరియు భారతదేశంలో మరెక్కడా కాదు. ఇది ఇంకా దేనిని సూచిస్తుంది? అంతెందుకు, ఈ పెద్ద రాబందులు అయోధ్యకు ఎందుకు చేరుకుంటున్నాయి? ఇప్పుడు రాబందులు పుస్తకాల్లో మాత్రమే కనిపిస్తాయని ప్రజలు చెప్పడం ప్రారంభించారు. అలాంటిది చూడలేం, కానీ ఇప్పుడు అది జరుగుతుంది. నిజానికి అయోధ్యలో రామ మందిరాన్ని ప్రతిష్ఠించబోతున్నప్పుడు అది కూడా ఒక అద్భుతం. ఇది స్వయంగా ఒక అద్భుతం. జటాయువు ప్రశ్న తలెత్తినంత వరకు రామాయణంలో జటాయువు మహారాజు దశరథుడికి విరోధి అని ప్రస్తావన ఉంది. దేవాసుర యుద్ధంలో మరియు ఆ తర్వాత తల్లి సీత అపహరణకు గురైనప్పుడు అతను మహారాజు దశరథుకు మద్దతిచ్చాడు. అలా ఆ సమయంలో గుమిగూడారు. రావణుడు సీతను మోస్తూ అస్మాన్ వైపు వెళుతున్నట్టు జటాయు చూసినప్పుడు పుష్పక విమానంలో జటాయు తల్లి సీతను రక్షించడానికి తన శాయశక్తులా ప్రయత్నించాడు. అందుకే ఆమెను రక్షించడానికి జటాయువు ఆకాశంలో ఎగిరిపోయాడు. మరియు రావణుడితో యుద్ధం జరిగినప్పుడు స్నేహితులు చివరికి రావణుడు తన కత్తితో జటాయువు రెక్కల్లో ఒకదాన్ని కత్తిరించాడు. దాంతో జటాయు భూమిపై పడిపోయాడు. తరువాత రాముడు అతని దగ్గరకు చేరుకుని జటాయును చూసినప్పుడు అతను హార్డ్ అని అతనిని సంబోధించాడు. జటాయువు కథంతా చెప్పినట్టు రాముడు కూడా నిన్ను చిరంజీవిగా చేస్తామని చెప్పాడు. కానీ జటాయువు వద్దు, నాకు అమరత్వం వద్దు, మళ్ళీ అలాంటి సమయం రాదు అన్నాడు. కాబట్టి జటాయువు ఆశీర్వదించబడ్డాడు, శ్రీరాముడు ఆశీర్వదించబడతాడు. దీనితో మేము ఈ వీడియోని ఇక్కడ ముగించాము. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.